అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారం. ఈరోజు muslim ఐక్యవేదిక ఏదైతే ఆంధ్ర రాష్ట్రంలో ముస్లింలకి ముస్లింలు ఉన్న ఎక్కువ మెజార్టీ ఉన్నటువంటి ఓట్ల ప్రాంతాలలో మేము ముస్లిం ముస్లింలకి ఎమ్మెల్యే అభ్యర్థులుగా అన్ని పార్టీలను కోరడం జరిగింది. ఏదైతే ఆ అల్లా దయ, ఏదైతే ఆసిఫ్ గారు చేసుకున్నటువంటి మంచితనమైనా ఆయన చేసినటువంటి పార్టీకి చేసినటువంటి సేవకి గుర్తించి ఆ పార్టీ అధిష్టానం ఆయనకి సీటుని ఇవ్వడం జరిగింది. అయితే మన ముస్లిం సోదరులు మన బాధ్యతగా స్థానికంగా ఇక్కడ ఉన్నటువంటి మెజార్టీ ముస్లింలు ఉన్నారు కాబట్టి మాలో ఒక్కడిగా ఉన్నటువంటి మాతో అందరితో పార్టీ కలిసి ఉండే ఏకైక వ్యక్తిగా ఉన్నారు. ఆయనకి ఇంకా సేవ చేసే కార్య సేవ చేయాలంటే మన కమ్యూనిటీకి ఇంకా సేవ చేయాలి. మన పట్ల ఇంకా మన పట్ల ఉన్నటువంటి మంచితనాన్ని ఆయనని మనం ఓటు ద్వారా చూపించి మనలో చిన్న పెద్ద ఏదన్నా ఎవరికైనా ఆసిఫ్ గారు కలవలేకపోయినా కూడా అటువంటి భేదాభిప్రాయాలు ఈ ఈ టైంలో తీసుకోకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా ఆసిఫ్ భాయ్ ఆసిఫ్ భాయ్కి ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపిస్తారని muslim ఐక్యవేదిక ద్వారా మేము ప్రతిసారి కూడా muslim అభ్యర్థులను గెలుపుని గెలిపించే ప్రయత్నంలో మేము ఈరోజు విజయవాడ వెస్ట్లో మా ఐక్యవేదిక మొత్తం రాష్ట్రం మరియు జిల్లా కమిటీల ద్వారా మేము ఆసిఫ్ భాయ్కి ప్రచారం చేస్తూ ఆయన గెలుపుకి కృషి చేస్తామని మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటున్నాము. అస్సలాము అలైకుం.